Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న డ్వాక్రా మహిళకు మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలో పద్దెనిమిది వేల రూపాయలు అయితే జమ చేయబోతుందండి. ఏ పథకం ద్వారా డబ్బులు జమ చేయబోతుందని చెప్తాను. అదేవిధంగా అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుందండి. ఇందులోనే భాగంగా ఇప్పటికే సూపర్ సిక్స్లో చూసుకుంటే కనుక చాలా పథకాలు అయితే వచ్చినాయి. మరికొన్ని పథకాలు అయితే రావాల్సి అయితే ఉంది. అయితే రావాల్సినటువంటి పథకాల్లో చాలా పెద్ద పథకం అనేది ఆడబిడ్డ నిధి పథకం అయితే రాబోతుందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎవరైతే మహిళలు ఉంటారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేలు అనేది ఖాతాలు అయితే జమ చేస్తామని చెప్పారండి. రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే పడతాయండి. అది ప్రతి నెల పదిహేను వందలు చొప్పున కావచ్చు, లేదంటే కనుక ఆరు నెలలకు ఒకసారి తొమ్మిది వేలు చొప్పున కావచ్చు, లేదంటే కనుక సంవత్సరానికి పద్దెనిమిది వేలు చొప్పున కానీ ఒకేసారి అయితే జమ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఎవరైతే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా స్మార్ట్ రేషన్ కార్డు తీసుకుని ఉంటే కనుక వీరందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయండి. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చూద్దామండి. ఆడబిడ్డ నిధి పథకాన్ని అప్లై చేసుకోవడానికి ఎవరైతే మహిళలు ఉంటారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ అనేది మించకూడదండి. కరెక్ట్గా ఆ ఏజ్ అనేది ఉండాలండి. ఒక రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒక్కరికి మాత్రమే ఈ యొక్క పథకం అయితే వస్తుంది. అంటే ఒక కుటుంబానికి ఒక్కరికి వస్తుందండి. ఒకవేళ కనుక మీకు పిల్లలు ఉంటే కనుక వారి వారి పేరు మీద అప్లై చేయించవచ్చండి. కానీ వారికి ఇవన్నీ ప్రూఫ్స్ కూడా ఉండాలండి. ఇవన్నీ ప్రూఫ్స్ ఉంటే కనుక అప్లై చేయించవచ్చండి. లేదా ఆ అమ్మాయికి మ్యారేజ్ అయింది, సో అప్పుడు సపరేట్ రేషన్ కార్డు వస్తుంది కాబట్టి వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. అలాగా ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒక పేరు అయితే పెడతారండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే పొందొచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా చూసుకుంటే కనుక అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చూద్దామండి. ఈ యొక్క పథకానికి సంబంధించి పర్టికులర్గా అప్లై చేసుకోవడానికి బ్యాంక్ అకౌంట్ అయితే కావాలండి. అది కొత్త బ్యాంక్ అకౌంట్ అయినా పర్లేదు, పాత బ్యాంక్ అకౌంట్ అయినా పర్లేదు, కానీ దానికి ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలండి. ఎన్పిసిఐ లింకు ఏ బ్యాంక్ అకౌంట్కి అయ్యిందో ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే పడతాయండి. అదేవిధంగా మీ దగ్గర ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అయితే లింక్ అయితే అయ్యి ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ కార్డు లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. ఇక దీంతో పాటే caste income date of birth certificate కూడా కావాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే ఈ యొక్క పథకం అందరికీ ఇవ్వడం లేదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రం ఇస్తున్నారు కాబట్టి వారి కేటగిరీ ఏంటని తెలియాలంటే కానీ కంపల్సరీ వారికి సంబంధించి caste income date of birth certificate అనేది అవసరం అవుతుందండి. ఎందుకంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం అయితే వస్తుందండి. అంటే మీరు ప్రతి నెల వాడేటువంటి కరెంట్ కన్జంప్షన్ అనేది మూడు వందల యూనిట్లు దాటేసి వాడుతున్నారనుకోండి, ఒక ఆరు నెలలకి ఏడు నెలలకి యావరేజ్ తీసుకున్నారనుకోండి, అప్పుడు కూడా మీకు మూడు వందల యూనిట్లు దాటేసి ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం రాదండి. అదేవిధంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఏదైనా ఉద్యోగాలు చేస్తున్నట్లయితే కనుక వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది ఓవరాల్గా కుటుంబ పరంగా చూస్తే కనుక ఎక్కువ ఉంటే కనుక ఆ టైంలో కూడా మీకైతే ఈ యొక్క పథకం అయితే వర్తించదండి. కాబట్టి యాన్యువల్ ఇన్కమ్ అనేది సిటీలో అయితే మూడు లక్షల లోపు ఉండాలి, విలేజ్లో అయితే కనుక రెండు లక్షల యాభై వేల లోపు ఉండాలి. అదేవిధంగా బిలో పావర్టీ లైన్లో ఉన్న కుటుంబానికి మాత్రమే ఆడబిడ్డ నిధి పథకం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. ఇదైతే అందరూ కూడా గమనించాలండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక కంపల్సరీ ఒక పథకం మీరు పొందాలంటే అప్లికేషన్ అనేది కావాల్సి అయితే ఉంటుంది. అప్లికేషన్ అనేది రాసి దీని తర్వాత రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలి. అదేవిధంగా మీకు ఇప్పుడు దాకా చెప్పినటువంటి Aadhaar card, smart ration card, అదేవిధంగా caste income, date of birth certificate, bank account ఇవన్నీ కూడా ప్రైమరీగా అయితే అవసరమండి. ఇవన్నీ కూడా ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా వెరిఫికేషన్ అయితే కండక్ట్ చేస్తారండి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ బ్యాక్గ్రౌండ్లో చేసిన తర్వాత అది క్వాలిఫై అవ్వాలండి. అది సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ఎన్ని ఇల్లులు ఉన్నాయి, అదేవిధంగా మీకు ఎంత ఆస్తుంది, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అయితే అందులో తీసుకుంటారండి. అదేవిధంగా ప్రభుత్వ ఎంప్లాయీస్ అయితే ఉన్నారా, ఎవరన్నా ఉన్నారా మీ రేషన్ కార్డులో, వాళ్ళైతే స్ప్లిట్ అవ్వాలండి ఉంటే కనుక. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం ఈ డిసెంబర్ పదిహేనవ తేదీ పైనుంచి ఒక ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడిపి ఇక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సంబంధించి అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం రిలీజ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. అందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయండి. ప్రతి నెల పదిహేను వందలు పడవచ్చు, లేదంటే కనుక సంవత్సరానికి ఒకేసారి డబ్బులు ఇచ్చు, లేదంటే కనుక ఆరు నెలలకు ఒకసారి తొమ్మిది వేలు చొప్పున కూడా ఇచ్చండి. మొత్తం మీద మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వివరంగా అయితే మీకైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.